Karimnagar Lok Sabha ఎన్నికల కౌంటింగ్ ప్రశాంతంగా కొనసాగింది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పకడ్బందీ ఏర్పాట్లు చేపట్టారు. ఉదయం ఆరు గంటలకు కలెక్టర్ పమేలా సత్పతి సారథ్యంలో పార్లమెంటు నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ర్యాండమైజేషన్ నిర్వహించారు. అనంతరం ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రక్రియను ప్రారంభించారు. తొలుత పోస్టల్ బ్యాలెట్లు లెక్కించిన అధికారులు ఎనిమిదిన్నర గంటల నుంచి ఈవీఎం లెక్కింపు ప్రారంభించారు. సుమారు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో తొలి రౌండ్ ఫలితం వెలువడగా ఆ తర్వాత వరుసగా రౌండ్ల వారీగా ఫలితాలను వెల్లడించారు. అయితే కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
కూడా పోలీస్ సిబ్బంది ఐదు గంటల నుంచి పొజిషన్స్లో పెట్టడం జరిగింది. బయట బందోబస్తుతో పాటు ఈ కౌంటింగ్ సెంటర్ చుట్టూ బందోబస్తు, అలాగే కౌంటింగ్ హాల్ అంటే counting hall strong rooms security కోసం కూడా పెట్టిన బందోబస్తు కూడా అన్నీ మార్నింగ్ నుంచి పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మన ఐదు వందలు పోలీస్ సిబ్బందితో కూడా అన్ని సెక్టర్స్లో కూడా డిప్లాయ్మెంట్ అయింది. Additional D C P law and order ఆధ్వర్యంలో, అలాగే ఇంకా additional D C P A R, A C P town rural Huzurabad, ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక ఏసీపీ ఇన్ఛార్జ్గా ఉంటూ మొత్తం కూడా బందోబస్తు పెట్టడం జరిగింది. బయట కూడా ట్రాఫిక్ డైవర్జన్స్ ఈ కౌంటింగ్ సెంటర్ వచ్చే క్రమంలో ఎవరికైనా పబ్లిక్కి కూడా ఇన్కన్వీనియన్స్ లేకుండా ప్రాపర్గా ట్రాఫిక్ డైవర్జన్స్ ముందు నుంచి కూడా మీడియా ద్వారా తెలియజరిగింది. అలాగే అవుట్ సైడ్ కూడా ఏం గ్యాదరింగ్ లేకుండా సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ కూడా అమల్లో ఉంది. ప్రతి ఒక్కరికి కూడా మనతో పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టిన Election Commission of India guidelines ప్రకారంగా పెట్టిన రెస్ట్రిక్షన్స్తో కూడా అందరు కోఆపరేట్ చేయాలని.